జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక ఇందిరా భవన్లో ఏర్పాటు చేసిన జై బాప్, జై భీమ్, జై సంవిధాన్ జిల్లా స్థాయి సన్నాహక సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, రాష్ట్ర గ్రంథాలయ CHAIRMAN రియాజ్, చొప్పదండి MLA మేడిపల్లి సత్యం గారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని రక్షించాలని, అంబేద్కర్ కల్పించినటువంటి హక్కులను కాపాడాలనే ఉద్దేశంతోనే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ చేపట్టడం జరిగిందని, సంవిధాన రక్షణ కోసం హక్కులపై ప్రజలకు అవగాహన కల్పించాలని, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని ప్రతి గ్రామ గ్రామానికి తీసుకెళ్లాలని, భారత సంవిధాన రక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, భారత సంవిధాన రక్షణ అందరి బాధ్యత అని, కాంగ్రెస్ పార్టీలో కుల మత భేదం లేకుండా, ఎలాంటి వర్గాలు లేకుండా పార్టీని ముందుకు నడిపించాలని, జాతిపిత మహాత్మా గాంధీ గొప్పతనం, రాజ్యాంగం ఆవశ్యకతలను ప్రజలకు వివరించడమే.
ఇటు చూడు. ఓకే.
ప్రోగ్రామ్ కంటిన్యూ అవుతుంది. సార్, నేను మైక్ని జిల్లా ప్రెసిడెంట్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను.
పూర్తి చేస్తున్న సందర్భంగా ఆ రోజు మహాత్మా గాంధీ ఈ దేశానికి ఏం కావాలని కోరుకున్నారో, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఏ విధంగా రక్షించాలని కోరుకున్నారో దానికి పూర్తి భిన్నంగా కేంద్రంలో ఉన్నటువంటి సర్కార్ గత 10 సంవత్సరాల నుంచి రాజ్యాంగ విలువలకు తిలోదకాలిచ్చి ఏ విధంగా ఈ దేశాన్ని పరిపాలిస్తున్నదో దానికి వ్యతిరేకంగా మన నాయకుడు రాహుల్ గాంధీ గారు చేపట్టిన ఈ కార్యక్రమాన్ని ప్రతి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడు ప్రజల్లోకి తీసుకెళ్లి రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, పెద్దలు జీవన్ రెడ్డి గారు ఈరోజు పదవికే రిటైర్ కానీ ప్రజాసేవకు రిటైర్ కారు. ఒక సుదీర్ఘ అనుభవం, 4 దశాబ్దాలకు పైగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక మచ్చ లేకుండా ఒక MLA 2-3 నెలలకే రకరకాలైనటువంటి ఆరోపణలు వస్తుంటాయి. 40 సంవత్సరాలకు పైగా ఈ రాజకీయాల్లో ఉన్నా కూడా ఏ ఒక్క చిన్న అపవాదు లేకుండా, చిన్న మచ్చ లేకుండా ఈ రోజుల్లో రాజకీయాల్లో ఉండడం అనేది అది కేవలం ఒక జీవన్ రెడ్డి గారికి శాసన మండలిలో ఎవరు లేనప్పుడు 4 కోట్ల ప్రజల గొంతుకై BRS రాక్షస సర్కార్ని గద్దెదించడంలో జీవన్ రెడ్డి గారి పాత్ర ఉంది. ఈ రాష్ట్రం ఎవరు కూడా మర్చిపోరు. ఈ రాష్ట్రంలో ప్రతి కార్యకర్త పెద్దలు జీవన్ రెడ్డి గారి కండే ఉంటారు. ఇలా మాలాంటి వ్యక్తుల్ని, ఏ బ్యాక్గ్రౌండ్ లేనటువంటి వ్యక్తుల్ని శాసనసభ్యుడు అయిందంటే నిజంగా అది పెద్దలు జీవన్ రెడ్డి గారి చలవ. నేను బతుకున్నంత వరకు నేను చాలా అదృష్టంగా ఫీల్ అవుతా. సరే, అదృష్టం కొద్దిగా MLA గెలిచినా కానీ రాజకీయాలు ఉన్నా లేకున్నా నాకు జీవన్ రెడ్డి గారు మా గురువు అని చెప్పుకోవడానికి నేను చాలా గర్వంగా, గొప్పగా ఫీల్ అవుతా ప్రతి సందర్భంలో. మేము కూడా జీవన్ రెడ్డి గారి అడుగుజాడల్లో నడవడానికి మరి ఏ విధంగా అయితే నిరాడంబరంగా ప్రజా జీవితంలో ఉన్నారో ఆ విధంగా దాంట్లో కొంత భాగమైన మేము ఉండడానికి ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా జీవన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి సేవలు అందించే అవకాశం వస్తుంది. మళ్ళీ అవకాశం కోసం కూడా మేమందరం కూడా వారి వెంట నడుస్తామని చెప్పి ఇంకా ఇంతకంటే ఎక్కువ ఎక్కువ వయసు ఉన్న వాళ్ళు 90 దశకం దాటిన తర్వాత కూడా రాజకీయాల్లో కరుణానిధి, 80 దశకంలో ఉన్నటువంటి శరద్ పవార్ కూడా ఆ రాష్ట్రాల్లో బలమైన నాయకులు. ఖచ్చితంగా జీవన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో ఏదో ఒక రోజు బలమైన నాయకునిగా మనం చూస్తామని చెప్పి మీ అందరి దగ్గర నేను సెలవు తీసుకుంటాను.
ఈరోజు వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానానికి ఏదైతుందో మూలం మన నాయకులు రాహుల్ గాంధీ గారు, అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారి సారథ్యంలో ఏదైతున్నదో చేపట్టేటువంటి కార్యక్రమం ఈ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. అందులో ప్రధానమైన జై బాపు అంటే మరి దేశ స్వాతంత్రానికి ఏదైతుందో మరి మూలం బాపూజీ గారు. ఆనాడు దేశ స్వాతంత్రం కొరకు శాంతియుతంగా చేపట్టినటువంటి ఒక ఉద్యమ ఫలితం ఈ దేశానికి స్వాతంత్రం. దేశ స్వాతంత్రానంతరం ఏదైతుందో ఈ దేశ నిర్మాణానికి కావలసినటువంటి ఒక నిబంధనలు, రాజ్యాంగం అంటే ఏదైతుందో ఇలా ప్రభుత్వం అమలు చేయదలిసేటువంటి యొక్క కార్యక్రమాల నిబంధనలుగా భావించాలి. మిత్రులు సత్యం గారు, చొప్పదండి శాసనసభ్యులు.
ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోగలిగాం. కానీ జాతీయ స్థాయికి సంబంధించిన ఎన్నికలు ఏదైతుందో మనం ఆశించిన ఫలితాలు పూర్తి స్థాయిలో పొందలేక ప్రతిపక్ష స్థానానికి పరిమితం కావడం జరిగిందని చెప్పండి. ఇలా ఫలాలు పూర్తి స్థాయిలో పొందటానికే ఈ కార్యక్రమం జై బాపు, జై భీమ్, జై సంవిధానం అని చెప్పండి. ఈ భారత్ జోడో యాత్ర కొనసాగింపుగా భారత్ జోడో యాత్రలో వారి అనుభవాలను ఏదైతుందో దాని కార్యరూపం ఇచ్చే విధంగా రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో వారు కలిగిన అనుభవాలకు కార్యరూపం ఇచ్చే విధంగా చేపట్టిన కార్యక్రమం ఇవాళ ఈ జై బాపు, జై భీమ్, జై సంవిధానం చెప్పని చెప్పక తప్పని చెప్పండి. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. మా మిత్రుడు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, ఈ సభ నిర్వాహకులు, ముఖ్యంగా మనకు ఏదైతుందో రియాజ్ గారు లాంటి అనుభవ కాలం మనతో పరిచయం ఉందని చెప్పండి. మరి అకుంఠితంగా భవిష్యత్తు గురించి ఏ విధమైన ఒక కాంక్ష లేకుండా కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తే సమాజ భవిష్యత్తుగా భావించాడు, తన భవిష్యత్తు కాదు, సమాజ భవిష్యత్తుగా భావించి ఏదైతుందో వారు మరి కాంగ్రెస్ బలోపేత కృషి చేసినటువంటి రియాజ్ గారికి రాష్ట్ర మరి లైబ్రరీ కమిటీ CHAIRMAN బాధ్యత అప్పగించబడడం నిజంగా కూడా హర్షించదగ్గ విషయం అని చెప్పండి. వారి వల్ల మన జిల్లాకు అందులో జగిత్యాలకు ఏదైతుందో ఈ కార్యక్రమానికి పర్యవేక్షణ కూడా రావటం తప్పకుండా అంటున్నాను నేను. ఇలా రాష్ట్ర స్థాయిలో జగిత్యాల నియోజకవర్గం ఏదైతున్నదో మా మిత్రులు లక్ష్మణ్ కుమార్ గారి యొక్క అనుమతితో వీళ్ళు 100% ఏదైతుందో మీకు అన్ని విధాలు ఏదైతే మేము అగ్రగామి నిలబెట్టేటటువంటి ప్రయత్నం చేస్తాం, మేము ఫలితం కూడా పొందుతామని చెప్పినట్టు ఒక విశ్వాసాన్ని వ్యక్తం చేస్తాం. మనం ఇప్పుడే మనందరితో ప్రతిజ్ఞ చేయించింది, ప్రతిజ్ఞ అందరం చేసినమే. కానీ ఆ ప్రతిజ్ఞ అనేది కేవలం ప్రకటనకు పరిమితం కావద్దు. చేసిన ప్రతిజ్ఞ అనేది కేవలం ప్రకటనకు పరిమితం కావద్దు అని చెప్పండి. అది కేవలం ప్రకటనకే పరిమితమైనట్టయితే అది ప్రతిజ్ఞ ప్రతిజ్ఞ కాదు. ఇప్పుడు మనం ఏ రాజ్యాంగ నిబంధనల గురించి మనం చర్చిస్తున్నామో, ఏ నైతిక విలువల గురించి చర్చిస్తున్నామో, ఆ రాజ్యాంగ నిబంధనలు, నైతిక విలువలు మనం
సభకు జై భీమ్. Telangana రాష్ట్ర ప్రభుత్వ విప్గా ఉంటున్న లక్ష్మణ్ గారు, పెద్దలు జీవన్ రెడ్డి గారు, వారు మాకు ఐడియాలజీ సిద్ధాంతపరమైన గురువుగా నేను వ్యక్తిగతంగా భావిస్తాను. కృష్ణారావు గారు, సంతోష్ గారు, మిగతా పెద్దలందరూ.
నేను ఇప్పుడు ఏ జగిత్యాల నుంచి అయితే మాట్లాడుతూ ఉన్నానో మొత్తం telangana సమాజమే కాదు, దక్షిణ భారతదేశంలో తొలి నాగరికత ఆరంభమైన నేల నుంచి మాట్లాడుతున్నాను. గర్వంగా ఫీల్ అవుతున్నాను నేను. మొట్టమొదటిసారిగా సబామి రాజ్యం అని ఒక చిన్న రాజ్యము కోటిలింగాల నుంచి ఆరంభమైంది. తర్వాత ఆ ప్రాంతం నుండి శాతవాహనులు తన రాజ్యాన్ని స్టార్ట్ చేసి మొత్తం దక్షిణ భారతదేశం నుంచి ఉత్తర భారతదేశం విస్తరించారు. ఒక చారిత్రాత్మక నేల నుంచి నేను పెద్దల సమక్షంలో మాట్లాడడాన్ని నేను గర్వంగా భావిస్తా ఉన్నాను. ఒకప్పటి జగిత్యాల జైత్రయాత్ర నినాదంతో ఏ భారత రాజ్యాంగం అయితే సామ్యవాద సమాజాన్ని నిర్మించాలని కోరుకుందో ఆ సమాజ నిర్మాణం కోసం కంకణ బదులై నడుస్తున్న కార్యకర్తలు మీరందరూ మా కాంగ్రెస్ కార్యకర్తలు, మన కుటుంబ సభ్యులు. ఈ ప్రోగ్రాం చాలా ఇంపార్టెంట్. ఈ ప్రోగ్రాం చాలా కీలకమైంది. ఎందుకు చాలా కీలకమైందంటే అందరం సమానంగా జీవించాలని చెప్పేది రాజ్యాంగం, అందరి మధ్య అసమానతలు ఉండాలని చెప్పేది మనువాదం. కాబట్టి రాజ్యాంగవాదానికి మనం ప్రతినిధులు అయితే మనువాదానికి ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రతినిధులు. అందరూ సమానంగా ఉండాలి, సమానంగా బతకాలి. గాలి ఎట్లయితే సమానంగా పీలుస్తున్నామో, నీళ్ళు ఎట్లయితే సమానంగా తాగుతున్నామో, అట్లాగే హక్కులను కూడా సమానంగా పొందాలని రాజ్యాంగ ఈ మానవ హక్కుల కోసం పనిచేసిన స్వతంత్ర ఉద్యమంలో పనిచేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నది కాబట్టి దాని ఫలితాలు ఈరోజు మనందరం అనుభవిస్తా ఉన్నాం. రెండో అంశం ఏంటంటే మన పిల్లలు, మనం షెడ్యూల్ క్యాస్ట్ సంబంధించిన, షెడ్యూల్ ట్రైబ్ అయినా, బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ అయినా, అగ్రకులాల్లోని పేదలైనా, మైనార్టీలైనా మన హక్కులను అనుభవిస్తున్నాం అంటే దానికి ప్రధానమైన కారణం రాజ్యాంగం. భారత స్వతంత్ర ఉద్యమానికి నాయకత్వం వహించిన మహాత్మా గాంధీ, అలాగే రాజ్యాంగం ద్వారా మనందరికీ గొప్ప అవకాశాలు ఇచ్చిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్మరించుకోవాల్సిన అవసరం మన మీద ఉంది. రాజ్యాంగం లేకుంటే మనం లేము, మన భవిష్యత్తు లేదు. అందుకోసమే రాజ్యాంగాన్ని రక్షించాలి, గాంధీ ఆశయాలను ముందుకు తీసుకుపోవాలి, అలాగే అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే ప్రోగ్రాం తీసుకున్నది. సంవిధానం అంటే హిందీ భాషలో రాజ్యాంగం అని అర్థం. కాబట్టి ఆ నేపథ్యంలోనే ఎందుకు ఈ కార్యక్రమాన్ని తీసుకోవాలన్న విషయాన్ని వివరించడం కోసం ముఖ్య నాయకులతోటి పెద్దలు జీవన్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు ఈ విషయాన్ని ఇక్కడ సమావేశం పెట్టాం. లక్ష్మణ్ అన్న మేము దాదాపుగా 1 వీక్ నుంచి మేము మాట్లాడుకుంటున్నాం. ఎక్కడ కూడా మన వాళ్ళకి ఇబ్బంది కలగకుండా, ఎందుకంటే 26వ తారీఖు వరకు అసెంబ్లీ ఉండే, నిన్న 28, మళ్ళీ రేపు మనందరం మనం ఉగాదికి మనం welcome చెప్పాలి, దాని తర్వాత రంజాన్ ఉన్నది. కాబట్టి ఈ నేపథ్యంలో ఈరోజు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఉంది. ఈ ప్రోగ్రామ్ వెరీ సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఈ స్క్రీన్ మీద మన మిత్రులు రుద్ర సంతోష్
అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా మన జిల్లా మన ప్రియతమ నాయకులు గౌరవ శాసనమండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారు, మా చిరకాల మిత్రుడు, ఎన్నో సంవత్సరాలకి కాంగ్రెస్ పార్టీకి అన్ని విధాలా కూడా ఒక ఇంటలెక్చువల్గా ఒక ఉన్నతమైన చదువు చదువుకుని అనేక అంశాలు కూడా గత 10 సంవత్సరాల నుంచి పార్టీకి అండగా ఉన్నటువంటి మా రియాజ్ భాయ్, మనం అందరం ప్రేమతో పిలుస్తాం. వారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. మరి ఈరోజు ఏదైతే అఖిల భారత కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి కార్యక్రమం ఈరోజు జై జై బాబు, జై భీమ్, జై సంవిధాన్. దేశంలో ఉన్నటువంటి మన రాజ్యాంగ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు గౌరవనీయుల యొక్క నిర్మాత, మరి వారిని ఆ రోజు ఉన్నటువంటి కేంద్ర హోంశాఖ మంత్రులుగా ఉన్నటువంటి అమిత్ షా మాట్లాడిన మాటలు కానీ, భారతదేశంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ రాజ్యాంగ పరంగా కానీ అంబేద్కర్ పరంగా కానీ వారు చేసేటువంటి ఆలోచన విధానాన్ని తిప్పుకుంటే విధంగా ఈరోజు గడప గడపకు ఈ రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని ఏదైతే బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ పరంగా మనకి ఇచ్చిన హక్కుల విషయంలో కానీ సంరక్షణ విషయంలో కానీ మన పార్టీ ఒక కార్యక్రమం తీసుకున్నది. దానిలో భాగంగా ఈరోజు మన ఇందిరాభవన్లో జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహణకు మన రియాజ్ గారు, పెద్ద జీవన్ రెడ్డి గారి నేతృత్వంలో జీవనన్న అంటే మేము, మేమంటే జీవనన్న అన్నటువంటి మొత్తం కుటుంబం ఉన్నది. వారందరికీ నేను మనవి చేసిందంటే ఒక మాట చివరిగా చెప్పదలుచుకున్నా. నేను సత్తన్న ముఖ్యమంత్రి గారు 30 నిమిషాలు టైం తీసుకున్నాను. ఒకటే మాట చెప్పినాం, సార్ మేము చాలా చిన్న స్థాయికి వచ్చినటువంటి వర్గాలు, మాకు అండగా ఉన్నది జీవన్ రెడ్డి గారు. జీవన్ రెడ్డి గారి గురించి అడిగినంత గొప్ప స్థాయి వ్యక్తులం కాదు, కానీ వారు మా కష్టకాలంలో మా అండగా ఉన్నటువంటి నాయకుడు. వారికి మనకు సమతుల్యం, సమగౌరవం మీరు ముఖ్యమంత్రిగా అనే విషయంలో కూడా వారి దృష్టికి మేము 30 నిమిషాలు కేవలం నేను సత్యననే రిక్వెస్ట్ చేయడం జరిగింది. సార్ ఏదేమైనా కూడా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ రాబోయే రోజుల్లో మనం మంచి జరుగుతున్న నమ్మకంతో ముందుకు పోతున్న దశలో కూడా ఒక మంచి కార్యక్రమం, గొప్ప కార్యక్రమం ఈరోజు జై బాపు, జై భీమ్, జై సంవిధానం ఒక మంచి గొప్ప కార్యక్రమాన్ని మరి ఎమ్మెల్సీ చివరి రోజు ఈరోజు ఇందిరాభవన్ నుంచి వారి చేతుల మీద లాంఛనం చేసుకుంటున్నాం. ఇది 100% మా జీవనం నాకు తెలుసు జీవన్ రెడ్డి గారు సార్ 7 అంటే 4 6:40 నిమిషాలుగా తయారై కూర్చుంటాడు. అంత ఎందుకంటే అంత కమిట్మెంట్, ఏదైనా మాట అంటే మాట, లక్ష్మణ్ మనం ప్రజలకు ఇచ్చిన మాట అంటే మాట మీద నిలబడాలి, మాటలు ప్రజల నమ్మకం, క్రెడిబిలిటీ ఉండాలన్నటువంటి నాయకుడు కాబట్టి 100% మా రియాజ్ అని చెప్తున్నా. అదేవిధంగా మా కత్తి వెంకటేశ్వరకు, మా ఏదైతే సంతోష్ గారికి ఏదైతే దీన్ని సమన్వయం చేయడానికి, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పెద్ద కుటుంబం, కుటుంబం సమన్వయం చేయడానికి మనకు ఏఐసిసి నుంచి వచ్చినట్టు మాకు 100% జగిత్యాల జిల్లాలో ఈ కార్యక్రమం పెద్ద జీవన్ రెడ్డి గారి నేతృత్వంలో 100% అమలు చేస్తామన్న విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ.